Nellore జిల్లాలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీరామనామ స్మరణలతో రామ మందిరాలు మారుమోగుతున్నాయి. కాసేపట్లో సీతారాముల కళ్యాణ మహోత్సవాలు ప్రారంభం కానున్నాయి. వాడవాడలా రాములోరి కళ్యాణం నేత్రపర్వంగా నిర్వహించనున్నారు. నెల్లూరులోని శబరి శ్రీరామక్షేత్ర భక్తజన సంద్రమైంది. మరింత సమాచారాన్ని శబరి శ్రీరామక్షేత్రం నుంచి మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్లో అందిస్తారు. నరేష్.
చందు, మొత్తానికి ప్రైమ్ నైన్ వీక్షకులందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా శ్రీరామ నవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా శ్రీరామ మందిరాల్లో శ్రీరామ నమస్కరణలతో కూడా మారుమోగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ప్రస్తుతం మనం నెల్లూరులో ఉన్నటువంటి ఇటు శ్రీరాముని యొక్క మందిరంలో ఉన్నాం. ఈ యొక్క శ్రీరామ మందిరంలో దాదాపు కూడా భక్తులు వేలాది సంఖ్యలో ఉదయం నుంచి కూడా శ్రీరాముని చూసేందుకు కూడా తరలి వస్తున్నారు. ఆ దేవదేవుని యొక్క శ్రీరాముని యొక్క సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని చూసేందుకు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మొత్తానికి మనం చూస్తే ఏదైతే శబరి శివ ఏదైతే శైవక్షేత్రం సంబంధించినటువంటి ప్రాంగణంలో మనం ఉన్నాం. ఈ యొక్క ప్రాంగణంలో భక్తులతో కిటకిటలాడుతుంది. ఒకసారి మనం విజువల్స్లోకి వెళ్దాం. ఉదయం నుంచి కూడా శ్రీరామ నవమికి సంబంధించినటువంటి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రధానంగా నగరంలో ఉన్నటువంటి శబరి శ్రీరామ క్షేత్రంలో శ్రీరామ నవమి వేడుకలు జరుగుతున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా శ్రీరామ కోటి స్తూపం మైదానంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో పట్టు వస్త్రాలను, ముత్యాల తలంబ్రాలను కూడా నగర రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దంపతులు అందజేశారు. ఆలయ చైర్మన్ ఇప్పటికే వెంకటేశ్వర రెడ్డి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా శనివార క్షేత్రంలో సీతా మహాదేవి యొక్క ఆ జయంతి వేడుకలు కూడా జరిపారు. పండగ ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కోదండరామ స్వామికి అభిషేకం, తులసి దళాలతో సహస్రనామోత్సవం, హోమాలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సీతాదేవిని పెళ్లి కూతురు చేయడం తర్వాత తలంబ్రాలు, బియ్యం కలుపుట, తాంబూలం ఇచ్చి భక్తులకు సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒకసారి మనం ఏదైతే ఈ యొక్క శైవక్షేత్రానికి సంబంధించినటువంటి శబరి శైవక్షేత్రం అంటారు. సో ఇక్కడ ఈ యొక్క శ్రీరాముని చూసేందుకు కూడా భక్తులు కనులారా చూసేందుకు కూడా ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ శైవక్షేత్రం చాలా ప్రసిద్ధిగాంచినటువంటి శైవక్షేత్రం, రామక్షేత్రం అనవచ్చు. ఈ రామక్షేత్రానికి సంబంధించి శ్రీరాముణ్ణి ఇప్పటికే భక్తులు తరిస్తున్నారు. మనతో పాటు మరి కొంతమంది ఇక్కడ ఉన్నారు, ఒకసారి వాళ్ళతోనే మాట్లాడదాం. ఈ ఈ శబరి క్షేత్రం సంబంధించి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేది కూడా కలుద్దాం. చెప్పండి స్వామి, ఈరోజు ప్రధానంగా ఈ యొక్క శబరి క్షేత్రంలో ఈ శ్రీరాముని యొక్క నామస్మరణం మారుమోగుతుంది, ఏంటి, ఏం జరుగుతాయి ఇక్కడ?
శ్రీరామనవమి సందర్భంగా శబరి శ్రీరామక్షేత్రంలో వేలాది మంది సమక్షంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం వీక్షించడానికి వేలాది మంది ప్రజలు విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శన భాగ్యం కల్పిస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా కళ్యాణాన్ని తిలకిస్తున్నారు. కళ్యాణ అనంతరం అందరికీ తీర్థ ప్రసాదాలు మరియు కళ్యాణ ముత్యాల తలంబ్రాలు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ శ్రీ శబరి శ్రీరామక్షేత్రం కొంగు బంగారమై ఉంది కాబట్టి అందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు, వేంచేస్తున్నారు, స్వామివారిని దర్శనం చేసుకొని తరిస్తున్నారు. ఇది నిత్య నవోల్లాసి దివ్య శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానమై ఈ శబరి శ్రీరామక్షేత్రం వెలుగొందుతుంది. అందువల్ల ప్రజలు వేలాదిగా తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. జై శ్రీరామ్.
అయితే ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా భక్తులు కూడా ఈరోజు ఆలయానికి ఎక్కువ మంది వచ్చారు. ఒకసారి మనం ఆలయ ప్రాంగణంలో కూడా వెళ్దాం. ఆలయ ప్రాంగణంలో ఇప్పటికే దాదాపు కూడా వేల సంఖ్యలో ఈ యొక్క శ్రీరాముని దర్శించుకునేందుకు కూడా వస్తున్నారు. ఈరోజు శ్రీరాముని యొక్క సీతాదేవి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చూసేందుకు కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ ప్రధానంగా మనం శ్రీరామనవమి రోజున సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి ఇంట్లో మామిడి ఆకులు, కొబ్బరి కాయలను కూడా కలశం మీద పెట్టి సీతారాముల యొక్క ధూపం, దీపం, పండ్లు, పువ్వులు, వస్త్రాలను కూడా సమర్పించి శ్రీరాముడికి వైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. ఆ పూజ పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో విష్ణు నామహస్రం కూడా చదువుతారు. హారతి ఇచ్చిన తర్వాత నవమి రోజున పానకం, వడపప్పు తయారు చేసి మహాప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారు. దీని వెనకాల ప్రకృతి పరమార్థం లేకపోవాలనేది యొక్క అందరి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి చారిత్ర. ఇది వేసవి కాలంలో కావడంతో వీటిని ప్రసాద రూపంలో సేవించడం వల్ల ప్రజల యొక్క ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో తొలతూగుతారనే యొక్క ప్రధానమైనటువంటి అజెండాగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే శబరి క్షేత్రం సంబంధించినటువంటి శ్రీరాముని యొక్క కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిపించేందుకు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో కూడా ముందుకెళ్తా ఉన్నారు. మరి కాసేపట్లో ఈ యొక్క శ్రీరాముని కళ్యాణ మహోత్సవాన్ని కనులారా చూసేందుకు కూడా ఇటు భక్తులు అందరూ వేచి చూస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇది ప్రధానంగా శ్రీరామ క్షేత్రం. ఈ యొక్క క్షేత్రం ఆపోజిట్లో ఏదైతే అక్కడ ప్రధానంగా పెద్ద ఇటు మండపం ఉంది. ఆ మండపంలో శ్రీరాముని సీతాదేవి యొక్క కళ్యాణ మహోత్సవం జరగబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. శబరి క్షేత్రం అంటారు. సో ఈ శబరి శ్రీరామ క్షేత్రంలో నెల్లూరుకు సంబంధించినటువంటి భక్తులందరూ కూడా వేలాది సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తున్నారు. ఇక్కడికి తరలి వస్తున్నటువంటి భక్తులకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సాయంత్రం సమయంలో శ్రీరామునికి సంబంధించి సీతాదేవికి సంబంధించినటువంటి అన్ని అభిషేకాలు పూర్తి చేసుకొని భక్తులు ఉదయం నుంచి కూడా ఫ్యామిలీతో పిల్లలతో పాటు ఇంటి కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ దైవమైనటువంటి శ్రీరాముని దర్శించేందుకు కూడా, ఆ సీతాదేవిని దర్శించుకునేందుకు కూడా వేలాది సంఖ్యలో చేరుకుంటున్నారు. ప్రధానంగా భద్రాచలం యొక్క ఆ భద్రాచలం శ్రీరాముడి యొక్క ఏదైతే సవిక్ష ఏదైతే శ్రీరామ క్షేత్రం ఉందో, అదేవిధంగా ఒంటిమిట్టకు సంబంధించినటువంటి శ్రీరాముడికి సంబంధించినటువంటి రామక్షేత్రం ఉందో ఇప్పటికే పట్టు వస్త్రాలను ఆయా ముఖ్యమంత్రులు కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అనేక దేవాలయాలు, కోదండరామస్వామి, రాములవారి వాడ వాడల్లో ఈ యొక్క రాముని యొక్క మందిరాల్లో కూడా శ్రీరామ నామస్మరణలతో భక్తులతో మారుమోగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఆనాటి త్రేతాయుగం నుంచి ఈనాటి కలియుగం వరకు కూడా శ్రీరాముణ్ణి ఈరోజు భక్తి స్మరణలతో కూడా పూజించుకుంటున్నారంటే ఆ శ్రీరాముని యొక్క భక్తి ఎలాంటిదో మనం అర్థం చేసుకోవాలి. ఆ శ్రీరాముని యొక్క దైవం భక్తి ఎలాంటి ఏదైతే భక్తులకు ఇస్తున్నారనేది అర్థం చేసుకున్న పరిస్థితి కనపడుతుంది.
Right
మొత్తానికి శైవక్షేత్రాల్లో శ్రీరాముని యొక్క ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో భక్తులందరూ కూడా తరలి వస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ ప్రధానంగా వివిధ ఆలయాలకు సంబంధించినటువంటి అనేక మంది కూడా శైవక్షేత్రాలకు చేరుకుంటున్నారు. మధ్యాహ్నం కూడా ఈ ఆలయాలకు సంబంధించినటువంటి ఉచిత అన్నదానంలో అందరూ కూడా భక్తులు ఇక్కడే ఉండి కళ్యాణ మహోత్సవాన్ని కనురాల తిలకించిన తర్వాత ఆ శ్రీరాముని సీతాదేవుల యొక్క అదేవిధంగా హనుమంతుని యొక్క స్మరణలతో అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని మొత్తం మీద శ్రీరామనవమి వేడుకలను కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుకునేందుకు యావత్తు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలంతా కూడా సంసిద్ధమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. Chandu.
right Naresh, thank you.
కర్షకాణాం కార్మికానాం చ క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం
అత్రస్థితానాం సమస్త భక్తజనానాం సకుటుంబానాం క్షేమస్థ
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త కళ్యాణార్థం సమస్త మంగళాప్త్యర్థం
లోక కళ్యాణార్థం భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః కైంకర్య రూపం సంవత్సర ప్రయుక్త నవాన్నికధ్వజారోహణ తిరుకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ఆహ్నిక తృతీయ దివసే ప్రాతరారాధనాంగం శ్రీ సీతారామ తిరుకళ్యాణ మహోత్సవం కరిష్యే. అంతా చెప్పండి. మమ కుటుంబస్య క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం
సకుటుంబస్య సమస్త సమస్త మంగళ అవాప్త్యర్థం
సమస్త మంగళ అవాప్త్యర్థం లోక కళ్యాణార్థం
లోక కళ్యాణార్థం భద్రాచల శ్రీ సీత లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః
భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః కైంకర్య రూపం శ్రీ సీతారామ
కైంకర్య రూపం శ్రీ సీతారామ తిరుకల్యాణ మహోత్సవం.
తిరుకల్యాణ మహోత్సవం ఆచార్య.